Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
ఏయ్
గుణవంతులారా, గుణవంతులారా, కురచిన పెద్దలారా, ఓ గుణవంతులారా, ఆనాటి వారి ఎతలే ఈనాడు వారు వినే కథలు అన్నారు, ఈనాడు వారు వినే కథలే ఆనాటి వారి ఎతలు అన్నారమ్మా. జరగబోయే కథ కనుక సరోవరానే కథ అన్నారమ్మా. తప్పుల బప్పుల దండాలు ఒకడు మన్నించరమ్మలారా. ఢిల్లీ కోట నగర వేలే రాజే డాల్నాయుడమ్మా. రాజు భార్య సక్కని తల చదువుకున్న వంతురాలు ఏడేడు మేడల్లా ఆడవిల్ల శాంతిమణి దేవి అయినా భార్య భర్తల గడవాల కలిగిన ఇద్దరు కొడుకులది. పెద్ద కొడుకు రామనందరి వాడు రామనాయుడు, చిన్న కొడుకు భీమనందరి వాడు భీమనాయుడైనా. పెద్ద కొడుకు పెళ్లి చేసింది ఏడేడు మేడల కోడల పాపమ్మ ఉన్నదమ్మా. అయ్యో భగవంతు, రేపు రేపటి కల్లా భార్య భర్తల కర్మల కాలం చేసినాడు. తల్లి ప్రాణం పోతే పెద్ద కొడుకు కుండ పడతాడు, తల్లి ప్రాణం అయినాడు చిన్న కొడుకు కుండ పడతాడమ్మా. నాడు బొమ్మ బట్టి నాయనో నాయనో అవో ఏడు నా కర్మ నాడ వెళ్ళలేకపోయాను అని ఏడేడు మేడల్లా బాధపడకుండా ఉన్నాడు. రాజ్యం వెళ్ళ రాజు బంగుళాల ముందర కచ్చి వెలిసినాడు. భర్త పిలిచిన పిలపల సేవనందు పెట్టిందమ్మా. ఉతకాల చేతని వల్ల పట్టుకొని పోయిన భర్త ప్రాధాలు కడిగే భవనాలు నింపుకుంటాను అన్నది.
మీరెక్కడ నడతారా?
గడ్డలాంటి భర్త పదాల కడ బాలవచ్చి కొలవ ఓరే కొడి పదమ్మ కడిగనా అదిగా కొడి కొరల సోదిరా ఎడమ పదమ్మ కడిగనా ఎడమ కొరల సోదిరా అల్గడ నెల కళ్ళ కదుకున్నది మిగిలిన ఉతకాల మీద చల్లుకున్నది బాల శాంతిమణి దేవినైనా రమ్మని భర్తను చేసుకుని బలుకు బలం ఇతర బంగారు మెడల భార్య భర్తల భవనాల చెంతకైనా ఓరే రాముడా రామ
మెల్ల మెల్ల దారుతాయి దారుతాయి
ఏంటిరా దారేంటి
శాప శాప దారుతాయి సీసిరోర్రు.
నాయన దారకుండా గట్టిగా పట్టుకో.
ఏ ఇక్కడ తొక్కి పట్టినా అంతే.
ఆ శాపం తొక్కిపట్టు.
వాళ్ళ భార్య భర్తలైనా రమణ భర్తను చేసుకుని భవనాలు నిండింది. రోజాన రోజున భర్త కన్న అన్నం తిన్నాడు, కత్తిరి కాడి పోతాడో రాజ్యమేలుతాడు.
బాబా ఎవరు
అసలు అన్నం పెట్ట అసలు మాట్లాడా కరుణ మొగడైతే ఎంత మనిషి ఎందుకు చిన్నమైన మందలేకపోతాడా?
ఆయన అడిగినప్పుడే నానంత ఇప్పుడు ముంగడ పెడతా.
ఆయన అడిగినప్పుడే నాదంతా ఇప్పి ముందడ పెడతా. ఓ పోడా, ఏంటిది ఇప్పి ముందడ పెట్టేది?
ఓ బాబా మీ మనసులున్న మాట ముచ్చడంటే చిట్టి.
ఓరి వారి ఇంకా చిక్కే నారాది.
అవునరా, నా కళ్ళతో చూడరా.
అబ్బా దానికే బెండకాయ ఊరుతుంది అది.
అదే వాడన్నట్టు ఆ కిరణ మొగడైతే మందలు ఏడా మందలు ఇచ్చినప్పుడే మధ్యలో ఉన్న మాట చెప్పుతా.
మడుగున్న కాడికి
మరిగా మడుగున్న కాడికి
కాడికి
దున్నపోతు రాకపోతుందా?
ఈ దున్నపోతు రాకపోతా. ఓ పోడా, మడుగంటే ఎవరు? దున్నపోతా అంటే ఎవరు?
బాబా మడగట్టడం దున్నపోతే అంటే అయ్యో ఉన్న కాడికైనా పారం పందు ఉన్నట్టున్నాడు చూడు. నా చెప్పి తొలిస్తే పందు
ఏందిరా అది?
పారిపోగారా
కోపంగా రుచాలు కూర్చో.
అవ్వా నేను ఏమన్నా అంటాను?
నీ
కూడా పైలవురు.
అవ్వ పార్వతమ్మ వచ్చింది, అవ్వ పార్వతమ్మ, మీసాల పార్వతమ్మ.
ఇదిగో
కనుమంగులాలు నిన్నలో చూడు బాలశాంతి రోజాన రోజు గిలగిల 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 మాటలాడేది. శ్రీకలాంటి మగము చిన్న ఉద్దుకున్నది, అంశలాంటి మగము కలుగు చూపుకున్నది. మండలిరిగిన మామిడాలే మనసు చిన్న ఉంచుకున్నది. భార్య మనసులోన మాట కలిగి తెలుసుకుంటాననుకున్నాడు వారాదు ఢాలు నాయుడైన కోమలిని కోమలిని వెందుకొరకు కోమలిని వెందుకొరకు చిన్నబోయినవే బాబా కోమలిని వెందుకొరకు చిన్నమైన కారణము నాకు చెప్పవే బాబా చిన్నమైన కారణము శ్రీకలాంటి ముఖమైన చిన్న వచ్చినవో బాబా శ్రీకలాంటి ముఖమైన బాబా శాంతిమని మరి రోజాన రోజు కిలకిల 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 నా కన్నం పెట్టి అదిగో నా ముందు కూర్చోని మన గర్భానలోడు ఇద్దరు కొడుకులు కలిగిల్లు. పెద్ద కొడుకు రామునంతటి వాడు రామనాయుడు, చిన్న కొడుకు అదిగో భీమునంతటి వాడు భీమనాయుడైన. పెద్ద కొడుకు బావ పెళ్లి చేసిన మన కోడలు పాపదేవి ఉండంగా కొడుకులు ఏమన్నా నిన్ను నొచ్చినోడు మాటలన్నారా? ఏడేడు మేడల కోడలు పాపదేవి నిన్నేమన్న మాటలన్నారా? ఇవాళ బావ చీరలో చీరలో అంటే ఈ తెలుగోళ్ళను బతిలాడి అందమైన చీర తీసుకురానే వచ్చిన పిల్ల.
మళ్ళేందో ఏం చీర తెచ్చినావయ్యా? చీరలో చీరలో అంటే
ఎందుకో
చూడంగా చూడంగా ఇది ఒకటే మంచిగా కనబడ్డది.
దానికి సుక్కలు సుక్కలు రింగులు రింగులు బొమ్మలు బొమ్మలు బాగానే ఉన్నది అది.
చోటాకు బరువు లేదు.
ఏ బాగున్నది, దీనికి నీకు తగ్గట్టున్నది.
చీర కట్టుకొని చేపలు కచ్చి జంగ లాపితే కింద లంగా కనబడుతుంది.
లంగా కనుడు కనుడు తోటి ముంగట కూర్చున్న పుల్లగారు ఏ పాటిలో అతను కిందికే చూస్తాడు. ఓ నాయనో అందుకే నువ్వు ముందు కూర్చున్నావు నా పిల్ల లంగ చూడడానికి ఏనంగా.
ఎరగది చిన్నమైన కారణము
నాకు చెప్పవే బామ్మ చిన్నవేనా కారణమ్మా.
భామరో శాంతి మరి దేవి మనకేమి తక్కువ ఉన్నది? ఢిల్లీ వెనక భూములు కాచు వెనక కల్లాలు కలియవైకుంఠం మారు మారు దేశం మరాఠీ రాజ్యం ఎక్కే గుర్రాలు ఏరే రాజ్యాలు ఉన్నాయమ్మా. కోట్లాది ఆస్తి లక్షలాది ధనము కలిగి ఉన్నది. ఎడమనాయండి రాసులు కుడిన బంగారు రాసులు పోసుకొని మరి అదిగో పొట్ట చూసి భోజనాలు పెడతాను, వాళ్ళు చూసి వచ్చేదానం చేస్తాను.
అరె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 .
వాళ్ళను ఎందుకొరకు చిన్నమైనవమ్మా?
తినా తిండి లేకనా, కట్ట వస్త్రము లేకనా, పెట్టుకొని సొమ్ములు లేకనా, తాగేదానికి గుడంబ లేక చిన్నమైనవే.
తినా తిండి లేకనా, కట్ట వస్త్రము లేకనా, పెట్టుకోను సొమ్ములు లేకనా, తాగడానికి కూడా అమ్మలేక వారి ఈ ఆడోళ్ళు కూడా అమ్మ తాగుతారా?
ఓ వయ్య ఆడోళ్ళు ఆయన కంచెలే 150 రూపాయలు ఒక సేర అయిందని ఆయన గుడంబ దొరుకుతలేదు.
ఆహా,
ఆడోళ్ళు అంబరు బుక్కిన కంచెలే 20 రూపాయలు ఒకటైందిరా.
ఓ మనిషి, ఆ గుడమ్మ తాగేది అంబరు ముక్కేది ఆ డోలు వచ్చేవాడికి ఏమెరకనే
అయ్యా డోలోనికి ఎవరికనయ్యా మొన్న కథ పిండి పోయే వరకు వాళ్ళ అవ్వ బగ్గదాయి కంకణం తమ్మరేసుకొని 120 తోటల అన్నదట.
ఏమెరక పేరు బాబా అటు ఊరి
ఏ బాబా అట్లాగా దాని బీపీ డౌన్ అయింది.
అలా చూసిన ఆ బగ్గ తాగింది మా అవ్వ అంటే ఇచ్చేది పోతుందని ముసలిదానికి బీపీ డౌన్ అయిందని చెప్తాను. డోలు గట్ట పొలగాడు మంచిగా మాట్లాడతాడు.
కాదా చిన్నవా?
చిన్నవంటావు నీ తారు చెప్తే
కానీ బాబా శాంతిమణి దేవి ఇవాళ నువ్వు ఎందుకు కొరకు చిన్నవేనవు కాదు బాబా, నాతోటి ఏ ఫలేవని ఓ బాబా శాంతిమణి దేవి.
ధనం లేని నాడేమో ధనం లేదన్న బాధ ఉన్నది.
ఏ లొల్లి,
ధనం కలిగినాక అయ్యో మన గర్భాన ధనం ధనకులు కొడుకులు లేరు, ధనం పట్టుక మన ధనకురాలు బిడ్డలు లేరు అన్నవమ్మా. మరి 6 7 కూడా 13 ఏళ్ళు కోటిగినాం బామ.
ఏ లొల్లి,
మన కోటి ఎద్దలు తిరగలేదు, కొల్లారి వల్ల కట్టలేదు. ఏ దేవుని కృప వలన కలిగిన మన గర్భాన మనకిద్దరు కొడుకులు అన్నవయ్యా. ఎదిగిన కొడుకులు ఏమన్నా మాట అన్నారా, కొనుక్కొచ్చిన కోడల పాపమ ఏదన్నా మాట అన్నదా?
లొల్లి
బామ శాంతిమణి దేవి నీలోన బాధ నాతోని చెప్పు అంటివయ్యా. అందుకే అన్నారు నాదా, కాలుకేమో చెప్పు సాటో అన్నారు, కంటికేమో రెప్ప సాటో అన్నారు, భార్యకేమో భర్త దేమో అన్నారు, భర్తకేమో భార్య దేమో అన్నారయ్యా.
బావలొల్లి
మరి సమరతోనే వత్తి విలువ అన్నారు, వత్తితోనే సమర విలువ అన్నారు, సమరవత్తి ఏకమైతే జ్యోతి మధ్యకోనే విలువని అన్నారయ్యా.
అక్క అరే లొల్లి లొల్లి.
తల్లికి పిల్లలకు వేరు వందం అన్నారు కానీ భార్య భర్తలకు ఏనాడు వేరు వందము లేదు అన్నారు. ఓ నాదన ప్రాణనాద ఓ నాదో, నాదన ప్రాణనాద ఓ నాదా, నాదా నాయుడా ఓ నాదో, నేను చిన్నవైన కారణం ఓ నాదా, నీతోని చెప్పదానే ఓ నాదో, నేను పట్ట చీరాలు లేక చిన్నవోలే, కొడుగరైకాలు లేక రంది ఓలే, పెట్టుకోని భోజనాలు మనకున్నాయి నాదా, ఎక్క గుర్రాలు ఉండే ఓనాదో, ఎలా రాజ్యమున్నది ప్రాణనాదా, మన గర్భవాసమందు ఓనాదో, ఇద్దరు కొడుకులయ్యా ప్రాణనాదా, పెరిగే పెద్దవాళ్ళు పిల్లలాయే, ఇద్దరు కొడుకులల్లా పెద్ద కొడుకు పెళ్లి చేసినవయ్యా, రేపు చిన్న కొడుకు పెళ్లి చేసినాడు, ఇద్దరు గోడల్లో ఉంటారు.
అవునమ్మా.
రేపు మన కాలు రెక్కలు మంచంలో పడ్డ రోజున మన కొడుకులు లంగలైన దొంగలైనా కొట్టో బుక్కెడు అన్నం పెడతారు, తిట్టో బుక్కెడు అన్నం పెడతారు.
బామా
కర్మ తక్కువ కాలం చేసినాడు మన కొడుకులు అవతల వారేస్తారు. మరి మూడో నాడు భక్తి పెడతారు, ఐదో నాడు భక్తి పెడతారు, తొమ్మిదో నాడు భక్తి పెడతారు, పదో నాడు తల సౌర పనులు వేయించుకొని పిండ పీతల్ల వంట గంగలు కలిపి 11వ నాడు రంగరంగ వైభోగంగా పండుగలు చేస్తారు నాదా.
బామా బామా
నెల నెలకు మన పేరు మీద బియ్యం ఇస్తారు. ఏడాది పొద్దు గడిచిన్నాడు ఆఖరి పండుగ చేసి మన జీవుల పెద్దల్ల కలుపుతారయ్యా. ఏడాది పొద్దు గడితే ఓనాదు కొడుకులు మగవాళ్ళు నాదా ప్రాణనాదా, ఎందుకాది కత్తమయ్యా కొడుకులకు, ఆ ఇద్దరు కొడుకుల తోడా ఓనాదా, మనకొక్క బిడ్డ ఉంటే ప్రాణనాదు, ఆ ఎడ్డిదైనా గుడ్డిదైనా గా బిడ్డ ఆ పెరిగే పెద్దదైతే ఓనాదు, పెళ్ళికది ఏనాడో గా బిడ్డ అందుకే అన్నారయ్యా, ఆడపిల్ల పుట్టేది అవతలిల్ల వాకిలి ఉడితల్లవంతో అన్నారు నాదా.
అరెరెరెరెరెరెరె. బామా
కులం బిడ్డ కులానికే అన్నారు కానీ కూర వండుకొని ఎవరు తినబోరయ్యా. మనంతటి రాజుల దోశ ఎత్తేడు లావలకిచ్చి మన బిడ్డ పెళ్లి చేసినాడు.
బామా
మన బిడ్డ అవునంగా బతుకంగా మనం 60 ఏళ్ళకి ఎచ్చై 70 ఏళ్ళ వస్తాయి మోకాళ్ళు ముందుకై మోసేతులడకై మోహాన పెద్ద మనుషులమై భార్య భర్తలము మూల మంచముల పడ్డ రోజున మా అవ్వ మంచముల పడ్డది, మా అయ్య మంచముల పడ్డాడు.
అరెరెరెరెరె.
బతికిన అన్ని రోజులు మా అవ్వ బతుకుతాడా, బతికిన అన్ని రోజులు మా అయ్య బతుకుతాడా? మావన దోశ రావాలా, మా అయ్యన దోశ రావాలో అని బిడ్డ చేతుల 10 రూపాయల అర్థం లేకున్నా పక్కింటి కాడ 10 రూపాయలు బాకో బదల పడుకొని ఆ బిడ్డ పాలు పోసి పరవన్నం లేకున్నా పెరగన్నం సర్ది పట్టుకొని బిడ్డ వచ్చే తోవలో పండు పొలమ కొనుక్కొని అవ్వగారింటికి వచ్చే వరకు కాలు రెక్కలు అడిగిన వాళ్ళు మంచంలో పడి ఉంటే తెచ్చిన పండు పొలమై పెరగన్నం సర్ది తలపున పెడుతుంది బిడ్డ.
అరెరెరెరెరె. బామా
తల పైన చేసి తల కురులు తలబట్టి మంచాల కుర చుండబెట్టి, ఓ అవ్వా నీ బిడ్డ నచ్చిందే, ఓ నాయనా నీ బిడ్డ నచ్చిందే బాబు, ఓ అవ్వా నువ్వు తల మాసి ఉన్నావు, నాయనా నువ్వు బట్టల మాసి ఉన్నవే బాబు, నీ కొడుకులన్నా అంటలేరా, ఓ అవ్వా నీ కోడళ్ళు నీకు తానం అంటలేరా అని బిడ్డ కడివేడ నీళ్ళు కాగబెట్టి అవ్వయ్య రాజులో తల గొల్ల కొట్టి తానం పోతుంది నాదా.
అరెరెరెరెరె. ఓ బాబో
ఇక తడి బట్ట ఇడిసో ఆ పొడి బట్ట కట్టి అవ్వయ్య రాజులా లేచి లేవాకున్నా పసిపిల్లల రీతో
బట్ట విడిచా బట్ట కట్టి అవయ్యా రాజులా లేచిలేవాకున్నా అసి పిల్లల రీతు లావట్టు కచ్చి మంచముల మనలా కురుచుండారెడ్డి బిడ్డ తెచ్చిన పనులు పెరగన్నం సర్ది బిడ్డ తిన బిడ్డు
లావట్టగచ్చి మంచముల మనలా కురచుండా పెట్టి బిడ్డ తెచ్చిన పన్ను పెరగన్నం సర్ది బిడ్డ తినబెట్టు బిడ్డ కట్టవు నాదా అవయ్య పోకోను అవ్వయ్య కట్టము ఆడపిల్లలడిగో
బిడ్డ కట్టము నాన్న అవ్వకు చెప్పుకోను అవ్వయ్యా కట్టం ఆడపిల్లలడిగు.
4 రోజులు ఉంటది అవ్వయ్య దువల్ల దూరం చేస్తుంది బిడ్డ.
లలే. అరెరెరెరె.
తల కుర్రల సమరంటే ఇస్తుంది నాదా.
బామా
4 రోజుల తర్వాత అంటదయ్యా, అవ్వని నచ్చే 4 రోజులు అవుతుంది, నా ఇల్లు సంసారం ఏడవాయను, నా భర్త నా పిల్లలు ఏడవాయను, బాబా నేను ఈ వారం కాదు మళ్ళా వారం వస్తాను అంటదయ్యా. తల్లిదండ్రి తీరయప్పిగా బిడ్డ అత్తగారింటికి పోయినాక.
చేసిన
అందుకే అన్నారు నాద సావేమన్నగా తన్నరు బతికే ఉద్దరు అన్నారు.
బామా
ఏళ్ళున్న వేర తప్పది మానవులకు నూరెళ్ళు ఉన్న సావు తప్పదు అన్నారయ్యా. మానవుల జీవితం అంటే కరెంటు బుగ్గ లాంటిదో అన్నారు నాదా.
అరే రే రే రే.
కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు, మన బొందిలో నా ఎప్పుడు బంధువు జరిగేది తెలియదయ్యా. మరి కుండ నిండా అన్నం వండేది నమ్మకం ఉన్నదా? నిన్న బుక్కడ కోడి తినదాకా నమ్మకం ఉన్నదా? మనం తిన్న బుక్కడు అన్నం మన పొట్టలో నరిగేదాకా బతికేది నమ్మకమా నాదా? ఇక రేపు రేపటి కళ్ళు
రేపటి కల్లా భార్యాభర్తలము కర్మలకువాయో మన ప్రాణం పోతే మనగన్నా బిడ్డ
భార్య భరతలము ఆ కర్మ తక్కువయో మన ప్రాణం పోతే మనం కన్నా బిడ్డో కరమ్మ రాజానా ఆ బిడ్డ ఉన్నాగాను
కరమ్మ రాజాన బిడ్డ ఉన్నాగాను అవ్వదచ్చిందని అయ్యదచ్చిందాను
అవ్వదచ్చిందని అయ్యదచ్చిందాను చేతులున్న పని
చేతులున్న పని చేతుల్లా వదిలో
చేతుల్లా వదిలో చేసుకున్న భరతాను కన్న పిల్లల బిడ్డ
చేసుకున్న భరతను కన్న పిల్లల బిడ్డ
ఎంట పెట్టుకొని తలబోతాల వరకు.
ఎంట పెట్టుకొని.